అందరికీ నమస్కారం అండి. ఈరోజు గుడ్డు మెత్తళ్ళ కూర ఎలా వండుకోవాలో చూద్దాం. సో ఈ కూర నచ్చని వారు ఎవరు ఉండరు నాకు తెలిసినంత వరకు. సో ఈ కూర ఎలా వండుకోవాలో సింపుల్గా చూసేద్దాం. ముందుగా ఒక పాన్ తీసుకుని నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆ తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోండి. ఇక్కడ పసుపు ఎందుకు యాడ్ చేస్తున్నాం అంటే కూరలో నీసు వాసన కానీ లేదా పచ్చి వాసన కానీ ఏమి మనకు రాకూడదు అని అంటే పసుపు యాడ్ చేసుకోండి. సో అది ఒక ఎక్స్ట్రా ఫ్లేవర్ని ఇవ్వడమే కాకుండా ఈ నీచు వాసన కానీ ఈ పచ్చి వాసన కానీ రాకుండా మనకి కూరలో హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఆ తర్వాత ఏం చేస్తారంటే ఉడకబెట్టుకున్నటువంటి గుడ్లను, మీరు ఎన్ని గుడ్లు అయితే ఉడకబెట్టుకుంటారో అన్ని గుడ్లను అందులో వేసేసుకోండి. ఆ ఆయిల్లోనే వేసుకుని చక్కగా రెండు నుంచి మూడు నిమిషాల పాటు బాగా వేయించండి. గుడ్లు ఎంత బాగా ఉడికితే అంత టేస్ట్గా ఉంటుంది అనమాట. గుడ్డు కూడా గుడ్డు టేస్ట్గా ఉంటుంది, కూర టేస్ట్గా ఉంటుంది. సో రెండు నుంచి మూడు నిమిషాల పాటు గుడ్లను బాగా వేపండి అనమాట. సో ఈ కూర గురించి మాట్లాడుతున్నాం కదా, ఈ కూర నచ్చని వారు ఎవరు ఉండరు. సామాన్యుడే కానీ సెలబ్రిటీ కానీ వండించుకుని మరీ తింటారన్నమాట ఇటువంటి కూరలు. ఎండు చేపతో ఏ కూర అయినా సూపర్ హిట్, అసలు బాగోపోవడం అని ఏం ఏముండదు. కానీ కొంతమంది తినరనమాట, కొంతమందికి నచ్చదు. సో కానీ ఒకసారి ఈ ఎండు చేపల కూరగాని అలవాటు పడ్డామంటే ఇంకా సూపరు. తర్వాత ఏం చేస్తారంటే ఏగిపోయినటువంటి గుడ్లను ఓ ప్లేట్లో తీసుకోండి. సో మనం ఫర్దర్గా స్టెప్ వండుకోవాలి కాబట్టి గుడ్లను పక్క తీసి పెట్టుకోండి. ఆ తర్వాత ఏం చేస్తారంటే రెండు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిరపకాయలు, రెండు ఉల్లిపాయలు మూడు పచ్చిమిరపకాయలు చక్కగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఏం చే ఏం చేయాలో నేను చెప్తాను. గుడ్లను అలాగా పక్క తీసుకోండి అనమాట. కూర అందరూ ఇష్టపడతారు. సో స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా వండి ట్రై చేయండి, మీకు తెలి మీకు వండుకోవాలనిపిస్తుంది. సో ఆ తర్వాత ఇదే నూనెలో చెప్పానుగా ఆ ఉ రెండు ఉల్లిపాయలని మూడు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని అందులో వేసుకోవాలన్నమాట. వేసుకుని ఒక రెండు నుంచి నాలుగు నిమిషాల పాటు చక్కగా వేయించండి. మనకు కూర ఏదై ఏ కూర అయినా టేస్ట్ రావాలంటే ఉల్లిపాయల మిశ్రమం బాగా వేగాలి. సో మీ అందరికీ తెలిసి, మీ అందరూ ఎక్స్పీరియన్స్ కాబట్టి మరి ఒకసారి చెప్తున్నాను. ఆ ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా వేయించుకోండి. సో ఎంత వేయించుకుంటే కూర అంత బాగుంటుంది. ఇక్కడ చిన్న తప్పు ఏం చేసామంటే గుడ్ల తర్వాత మెత్తలు కూడా వేపాలి. సో అది మర్చిపోయాం కాబట్టి ఉల్లిపాయలు వేసి వేపేస్తున్నాం, ఏమనుకోకుండా క్షమించండి. ఆ మెత్తలను కూడా అందులో వేసి శుభ్రంగా చక్కగా అడుగట్టకుండా చక్కగా వేయించుకోవాలన్నమాట. సో అదనమాట ఈ ప్రాసెస్, ఈ స్టెప్లో అది ప్రాసెస్. ఆ తర్వాత ఏం చేయాలి అనేది చెప్తాను. ఇప్పుడు ఏం చేయాలి అని అంటే ఈ కూరలోకి చింతపండు పులుసు మనం పోయాలన్నమాట. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని కొన్ని వాటర్ పోసుకుని పక్కన నానబెట్టుకోండి. పులుసు వస్తుంది. సో ఆ పులుసు మనం ఇందులో పోద్దాం కూర మధ్యలో. కూర ఈలోపు మూత పెట్టేసి బాగా మగ్గనే ఉండనమాట. సో మగ్గిన తర్వాత ఎలా ఉంటుందండి కూర, కొంచెం ఇంకా బాగా ఫ్రై అవ్వాలి.
తర్వాత ఏం చేస్తారంటే మీ రుచికి సరిపడా కారం, మీరు తినేంత కారం యాడ్ చేసుకోండి. మేము చూపించినట్టు కాదు కానీ మీ రుచి మీ రుచికి సరిపడా కారం యాడ్ చేసుకుని ఆ ఉల్లిపాయల మిశ్రమాన్ని మొత్తం కారం పట్టేలాగా చక్కగా తిప్పండి. సో తిప్పితే ఏమవుతుందంటే కారం ప్రతి ఉల్లిపాయ ముక్కకి పచ్చిమిరప పట్టి చక్కని గ్రేవీతో పాటు మంచి టేస్ట్ వస్తుంది అనమాట. సో ఆ టైంలో సరైన తగినంత ఉప్పు వేసుకుని మీ రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసేసుకుని ఆ మిశ్రమాన్ని మగ్గనివ్వండి. ఆ తర్వాత ఉడకబెట్టుకు వేపినటువంటి గుడ్లను అందులో వేసేసుకుని తిప్పండి అనమాట. తిప్పిన తర్వాత ఇక్కడ ఒక ప్రాసెస్ ఉంది. సో ఒక గ్లాస్ వాటర్ వేయాలన్నమాట. ఎందుకంటే కూర ఎగురుతుంది కదా, సో ఎగరడానికి వాటర్ మనకి ఎంతో హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఒక గ్లాస్ ఆఫ్ వాటర్, మీకు తెలిసిపోతుంది కూర వండేటప్పుడు అంత వాటర్ వేసుకుని బాగా ఎగరనివ్వండి. ఒక ఐదు నిమిషాల పాటు కూర ఎగరనిచ్చారంటే ఉంటుంది గురు, అసలు గుడ్డు మెత్తళ్ళ మజాక అన్నట్టు ఉంటుంది. సో ఇంతేనండి. ఈ ఇలా తిప్పేసిన తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనించి ఎగరబెడితే ఉంటుంది కూర. మీరు అసలు వదిలిపెట్టరనమాట గుడ్డు మెత్తల కూర, ఎండు చేప కూర ఏదైనా. సో ఇంతేనండి, ఇంత సింపుల్గా ఉంటుంది కూర. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.